పెన్షన్ పెంచుతామని చెప్పి అన్ని రకాల వర్గాల వారికి, 60 ఏళ్ళు నిండిన వాళ్ళకి పెంచుతామన్నాం, అలాగే వికలాంగులకి పెంచుతామన్నాం. అలాగే ఇచ్చిన మాట ప్రకారం మనం 3000 నుంచి 4000 ఎన్నికలైన వెంటనే, అది ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఇస్తామని చెప్పాం. జులైకి ఎన్ని వేలు ఇస్తామని చెప్పాం? మీ అందరికి 7000 ఇస్తామన్నాం. ఎలాగొచ్చింది అది? నాలుగో మాసంలో 1000 రూపాయలు, ఐదో మాసంలో 1000 రూపాయలు, ఆరో మాసంలో 1000 రూపాయలు అదనం కలిపి ఏడో మాసంలో ఈ 4000తో కలిపి 7000 ఈ రోజు అందిస్తామని మీకు మాట ఇచ్చాం. అలాగే ఆ మాట ప్రకారం జూలై 1వ తారీఖున మీ ఇళ్ళకే వచ్చి పెన్షన్ అందించే విధంగా ఈ రోజు కార్యక్రమం రూపకల్పన చేయడం జరిగింది. మీ అందరికీ కూడాను చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి మాటని నిలబెట్టుకుంటామని, ప్రజలకి సేవ చేసే విధంగా, ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేపడతామని కూడా ఈ రోజు ప్రజలందరికీ మాట ఇవ్వడం జరుగుతున్నది. పెన్షన్లు అనేవి మీకు ఎటువంటి ఇష్యూస్ వచ్చినా, ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. కొంతమందికి పెన్షన్లు రాలేదన్న విషయం కూడా గత 5 ఏళ్లలో మా దృష్టికి వచ్చింది. మేము గడప గడపకి తిరుగుతున్నప్పుడు వాటిని కూడా ఏమైంది, ఎందుకని మీకు పెన్షన్లు తీసేశారని కానీ, లేకపోతే మీరు పెన్షన్లకు అర్హులైనా కూడా మీకు ఎందుకు శాంక్షన్ చేయలేదన్న విషయాన్ని వచ్చే మాసాల్లో జాగ్రత్తగా ఒక్కొక్కటి పరిశీలించి పంచాయత్ సెక్రటరీలు అందరూ కూడా ఆ కార్యక్రమం చేపడతారు. కాబట్టి ఎవరు కూడా కంగారు పడద్దు అని మీ అందరికీ కూడా తెలియజేయడం అవుతుంది.